అదే ఇప్పుడు అందరూ ఏమన్నారు అంటే 1 year అయింది కదా, సంవత్సరం అయింది, ఇస్తా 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 అన్నారు కానీ ఇచ్చింది అయితే ఏం లేదు.
ఇంకా 4 ఏళ్ళు టైం ఉంది.
ఎంతసేపు వాళ్ళు ఏం చేస్తారంటే పగ తీర్చుకున్నారు, పగ తీర్చుకున్నారు.
అదే మాట నేను అడుగుతున్నా మిమ్మల్ని. లాస్ట్ ఆ పగ ఎవరు తీర్చుకోవట్లేదు.
మరి ఏందైతే ఇది అందరిని అరెస్ట్ చేయడం, రెడ్ బుక్ అని క్రియేట్ చేయడం, మరి
అదే మాట నేను మీ మీడియాని అడుగుతున్నాను. రెడ్ బుక్ ఏమీ లేదు అక్కడ.
నోటీస్ లేకుండా
నోటీస్ లేకుండా ఇష్టం పోయి అరెస్ట్ చేయడం,
నోటీస్ లేకుండా ఇష్టారాజ్యంగా అరెస్ట్ చేయడం.
అరెస్ట్ చేస్తున్నారు.
నోటీసులు ఇవ్వకుండా అరెస్ట్ ఎవరు చేయలేదు అక్కడ. వాళ్ళు అన్న వ్యాఖ్యలకి అరెస్ట్ చేశారు.
మరి అప్పుడెప్పుడు
చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో భార్య, చంద్రబాబు నాయుడు గారిని ఆయన భార్య పిల్లల్ని బయట లాగారు.
అంటే అరెస్ట్ చేయాలంటే నోటీస్ ఇవ్వాలి కదా చట్టపరంగా.
ఇది కరెక్టా? ఇది తప్పు కాదా?
ప్రజలు
ఇలా ఇలా మాట్లాడొచ్చా? ఇలా వ్యాఖ్యానించొచ్చా?
అంటే వాళ్ళు మాట్లాడిన రాని మేము అధికారంలోకి వచ్చినాము, మేము లోపలేస్తామా?
అంటే వీళ్ళు వీళ్ళు చేస్తారా, పగ తీర్చుకున్నారా?
అలాగని చెప్పేసి ఇల్లు ఆడవాళ్ళని లాక్కొస్తారా?
ఇప్పుడు అందుకేనా ఇప్పుడు మొత్తం ఓట్లేసింది జనాలు.
అదేనా
జనాలు ఓట్లేస్తే జనాలకి న్యాయం జరుగుతుంది, ఈ వ్యతిరేకులకి అన్యాయం జరుగుతుంది.
ఎక్కడెక్కడ వాళ్ళకే జరుగుతున్నాయి,
వాళ్ళకి అన్యాయం జరిగిందని వీళ్ళకు అనుసారంగా వాళ్ళు అరెస్టులు చేస్తున్నారని అంటున్నారు ఇప్పుడు పబ్లిక్.
మార్చుకున్నారు తప్ప.
ఎవరు ప్రజలు ఎవరు మాట్లాడట్లా. వ్యతిరేకులు ఎవరమ్మా అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఒక్కళ్ళే వ్యతిరేకంగా ఉన్నారు, వాళ్ళు ఒక్కళ్ళే వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. అంతేగాని అక్కడ ప్రజలు ఎవరు వ్యతిరేకులు లేరు. ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ కి మొత్తం చేస్తాడు చంద్రబాబు నాయుడు వచ్చాడంటే మా రాష్ట్రం డెవలప్మెంట్ అయితే చాలు.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం కదా, ఇప్పుడు ఏదైనా పథకం అమలైందంటే జనసేన చేసినట్ట లేకపోతే టీడీపీ చేసినట్ట,
లేదా బీజేపీ చేసినట్ట,
బీజేపీ చేసి నరేంద్ర
బీజేపీ చేసినట్ట?
ఎవరు చేసినట్టు?
చెప్పింది ఎవరు? టీడీపీ చెప్పింది, టీడీపీ చేసినట్టు.
అంటే ఇప్పుడు జనసేన ఉన్నదంటే వాళ్ళకు ఓన్లీ పక్కన ఉన్నట్టేనా?
ఎందుకుంటది? నెక్స్ట్ రాబోయే సీఎం అతనే,
ఎట్లయితాడు ఈయన వచ్చిన తర్వాత?
అలానే అవుతాడు. లోకేష్ అవుతాడో లేదో తెలియదు, లోకేష్కి అటువంటి క్యాపబిలిటీ ఉందో లేదో తెలియదు. ఏంటది సీఎం అయ్యే క్యాపబిలిటీ, సీఎం అయ్యేటువంటి సీఎం అయ్యే అవకాశాలు 100కి 1,00,00,000% ఉన్నాయి.
ప్రతిపక్షం వాళ్ళు మళ్ళీ ఎమ్మెల్యే అవుతాడో లేదో అని అంటున్నారు కదా.
ఎమ్మెల్యే
పవన్ కళ్యాణ్కి అంత అనుభవం లేదు కదా మేడం.
10 ఏళ్ల బట్టి ఏం చేశాడయ్యా?
ఏం చేస్తాడంటే అనుభవం లేదు కదమ్మా.
అనుభవం తెచ్చుకున్నాడు కదా 10 ఏళ్ల బట్టి చాలదా?
ఏం తెచ్చుకోలేదమ్మా, టైం పడుతుంది.
గొడవ
రాజకీయంలో పండు ముసలోళ్ళు ఉంటారు.
ఎందుకు పండు ముసలాడు చంద్రబాబు నాయుడు ఉన్నాడుగా సరిపోదా?
ఎందుకు?
ఆ పండు ముసలాయన చంద్రబాబు నాయుడు ఉన్నాడుగా సరిపోదా? అంత స్టామినా ఉంటే ఇక్కడ వచ్చి మాట్లాడు. ఒక మాట వెళ్ళిపోవడం ఎందుకు?
ఓకే అంటే ఇప్పుడు ఎమ్మెల్యే
అంటే ఇదంతా
2027కి పోలవరం కంప్లీట్ అవుతున్నారు, అవుతుందంటారా?
తక్కువ అనే డైలాగ్ వేసింది కదా,
ఆహా,
2027కి పోలవరం కంప్లీట్ అవుతున్నారు.
2027 కాకపోతే 28కి 29కైనా సరే పోలవరం కంప్లీట్ చేస్తారు. ప్రాజెక్ట్ అంటూ మొదలు పెట్టారు కదా, మొదలు పెట్టిన తర్వాత
అంటే
ఈ టర్మ్ లోనే కంప్లీట్ అవుతుందంటారా, మళ్ళీ నెక్స్ట్ టర్మ్కి వెళ్తుందా?
చేయకుండా ఏమో దాన్ని అది కేంద్రం ఇచ్చేటటువంటి బడ్జెట్ని బట్టి ఉంటుంది,
అడిగేసి
దాని పునాదులే కుళ్ళిపోతున్నాయి, ఈసారన్నా అవుతుందా?
కేంద్రం ఇచ్చే మాటను బట్టి ఉంటుంది. ఏ ఏం మాట్లాడుతున్నావురా? పునాదులు కుళ్ళిపోవడం ఏంట్రా? కూలిపోతున్నాయని మాట్లాడరా, మాట్లాడుతున్నా లేకపోతే పక్కన పెట్టు.
అంటే ఇప్పుడు ఏంటంటే పునాదులు వేసి ఎప్పుడైంది?
ఎప్పుడో వేసారు అది, ఎప్పుడో నువ్వు నేను పుట్టక ముందులో వేసారు రా పోలవరం
ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు వేసారక్క
అంటే ఈసారన్నా పూర్తి అవుతుంది అంటున్నావు.
ప్రాజెక్టు పునాదులు.
చంద్రబాబు నాయుడు గారు.
చేస్తారనే చెబుతున్నా, పూర్తి చేస్తారనే చెబుతున్నా నేను కూడా.
ఓహో ఓకే.
ఓకే, ఈసారి కేంద్రం సపోర్ట్ ఉంది కదా, ప్రత్యేక హోదా మీ మాటల్లో వస్తుంది అంటారా?
ప్రత్యేక హోదా ఇంతకు ముందుల గవర్నమెంట్ తీసుకొస్తే ఇప్పుడు ఈ గవర్నమెంట్ లో వచ్చింది. ఇంతకు ముందుల గవర్నమెంట్ ఏం చేయలేకపోతే ఇప్పుడు ఈ గవర్నమెంట్ కూడా తీసుకురావడానికి ప్రయత్నం చేసింది.
అంటే వీళ్ళకి వాళ్ళ చేత కదా,
అంటే ఇప్పుడు వాళ్ళకి చేతగాలే వీళ్ళకి కూడా కాదన్నట్టు.
ఎందుకు కాదు, చేత అయితేనే చెబుతున్నా నేను.
మరి చేత అయితే తేవచ్చు కదక్క.
తెస్తారా ఆగు, నీకెందుకు కడుపులో మంట?
అంటే నేను చెప్పేది డెవలప్మెంట్ చేయాలన్నావు, అక్క మేము వేసాం అక్క వాళ్ళకి ఓట్లు.
ఏ వాళ్ళు చేస్తానంటే నీ కడుపులో మండుతుందా ఏంది? ఓట్లు వేస్తే అక్కడ పోయి అడుగు.
అడిగితే వాళ్ళు చెప్తే కదా సమాధానం. వాళ్ళు పోరా పో అన్నారు వాళ్ళు.
ఎందుకు చెప్పరా? పవన్ కళ్యాణ్ అడుగు చెప్తాడు, లేదంటే చంద్రబాబు నాయుడు అడుగు, నాయుడు అడుగు చెప్తారు.
ఎవరు చెప్పట్లే వాళ్ళు, రానిట్లే.
ఎందుకు చెప్పరు? చెబుతారు.
ఎంతసేపు డబ్బులు లేవు డబ్బులు లేవు డబ్బులు లేవు అన్నారు.
ఆ డబ్బులు లేవు మరి వాడు అప్పులు చేసిపోతే చేసిన.
పెట్టుబడులు ఇవ్వట్లేదు అన్నారు.
ఇప్పుడు గత ప్రభుత్వం అప్పులు చేసిపోతే అప్పులు అన్నింటినీ సవర్ తీసుకునేటప్పుడు సరిపోయిద్ది, కాలు చేయి దగ్గర తీసుకునేటప్పుడు సరిపోయిద్ది.
వీళ్ళేగా చెప్పారు. అవి మొత్తం వాటిని మొత్తం క్లియర్ చేస్తా ఉన్నారు.
ఇంకెక్కడ చేస్తారు నీకు అవన్నీ?
మాకు చేయలేదే మరి చెప్పడం ఎందుకు, చేయకపోవడం ఇంకెప్పుడు?
చేస్తారా? చేస్తారా? అప్పులు తీర్చి చేసిన అప్పులన్నీ కూడా తీసుకోవాలిగా.
ఒక 1 ఇయర్ అయిపోయింది. 1 ఇయర్ అయినా ఏమి ఇవ్వాల?
చంద్రబాబు నాయుడు
ఏ అంతకుముందు చేసిన అప్పులన్నీ కూడా తీసుకోవాలా లేదా? ఆయన ఏమి వేరే రాష్ట్రం నుంచి తీసుకొచ్చి పెట్టుబడులు పెట్టలేదు.
అంటే అప్పుల పేరు చెప్పి ప్రజలకు అందేవి అందుతాయా లేదా?
రాష్ట్రాన్ని డెవలప్మెంట్ ఆపేశాడు, నాశనం చేశాడు. ప్రతి రాష్ట్రం అప్పుల పాల్లోనే ఉంది. ప్రతి రాష్ట్రం ప్రతి సీఎం అప్పుల పాల్లోనే ఉన్నాడు. తెలుగు రాష్ట్రాలే కానీ, కన్నడ రాష్ట్రాలే కానీ, మలయాళ రాష్ట్రాలే కానీ, హిందీ రాష్ట్రాలే కానీ, ఏ రాష్ట్రం అయినా మన ఇండియన్ కంట్రీ వరకు అప్పుల పాల్లోనే ఉంది.
అప్పుల పాల్లో ఉన్నా కూడా తెలంగాణలో తీసుకుంటే కూడా అప్పుల పాలు ఉన్న రాష్ట్రం ఉన్నా కూడా ఇప్పుడు ఇండ్లు కానీ, కరెంటు కానీ, ఇంకా సిలిండర్ కానీ, రాజీవ్ యువ వికాసం కానీ, ఇప్పుడు ఇండ్లు కానీ, ప్రతి ఉచిత బస్సు కానీ ప్రతి చేస్తున్నారు.
అన్నీ ఇస్తున్నారు కదా.
అలాంటిది చంద్రబాబు గారికి అడ్డం ఎందుకు వస్తున్నాయి ఈ అప్పులు?
ఎందుకోసం ఏమి రావు. ఇక్కడ కూడా సిలిండర్ ఉచితంగా 500కు రావట్లేదు, బస్సు ఒక్కటే ఫ్రీగా ఉంది, కరెంటు బిల్లు లేదు, రావట్లేదు.
మళ్ళీ అకౌంట్లో పడుతున్నాయి కదండి, పడుతున్నాయి అండి, నాకు పడుతున్నాయి,
నేను కూడా పెట్టుకున్నా ఇక్కడ పెట్టట్లేదు. రే నువ్వు మాట్లాడమాకరా, నువ్వు చీర కట్టుకోలేదు, అది ఆడవాళ్ళకి ఇచ్చిన ఆఫరు. ఆడవాళ్ళ మాటలు మాట్లాడమాకరా.
కానీ మా ఇంట్లో వస్తున్నాయి, చూపిస్తామండి.
అందుకనే నీ కెమెరా ఆఫ్ అన్నా, నీకు రావడం లేదు, క్వశ్చన్ వేయడం రావట్లేదు, నీ కెమెరా ఆఫ్. నీకు వస్తున్నాయంటే నువ్వు ఆ చీర కట్టుకున్నావా, ఆడపిల్ల పేరు పెట్టుకున్నావా, ఎలా వస్తాయి నీకు?
అంటే కేంద్రం అక్కక్క ఒక మాట, అంటే కేంద్రం సహాయం చేయట్లేదు అంటావా వీళ్ళకి?
కేంద్రానికి కూడా సమయం వచ్చినప్పుడు సహాయం చేస్తుంది, ఇచ్చిద్ది, ఇవ్వదని చెప్పు.
అంటే సంవత్సరాలు సంవత్సరాలు దాటుతున్నాయనే బాధ అందరికి, జనాల బాధ.
సంవత్సరాలే ఒక సంవత్సరమే రా, చెంబుడు నీళ్ళగా ఉలికి పడితే బిందె నీళ్ళు ఒకటి పోసుకోవాలి. ఆ తర్వాత లేదంటే సముద్రం ఎవరు సంవత్సరానికి ఎంతెంత ఉలికి పడితే ఎట్లాగా? ఇంకా టైం ఉంది, చేస్తారు ఆగండి అన్ని.
నెక్స్ట్ టర్మ్ లో కూడా కూటమిగా పోటీ చేస్తారా లేకపోతే విడిగా పోటీ చేస్తారా?
దానికైతే గ్యారంటీ ఎవరు ఇవ్వలేం, దానికైతే ఎవ్వరము గ్యారంటీ ఇవ్వలేము ప్రస్తుతానికి. కూటమి ప్రభుత్వం అయి వస్తుందా లేకపోతే విడివిడిగా విడిపోయి చేస్తారా అనే దాని మాటకు మాత్రం ఎవరూ గ్యారంటీ ఇవ్వలేం.
మోడీ 13,000 ఇస్తున్నారంట కదా.
పవన్ కళ్యాణ్ పరిపాలన మీద మీ అభిప్రాయము?
బాగా చేస్తున్నాడుగా, బాగా చేస్తున్నాడుగా. పవన్ కళ్యాణ్ గారి పరిపాలన అయితే ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నందుకు ఆయన బాధ్యతల ప్రకారం ఆయన నిర్వర్తిస్తున్నారు, ఆయన న్యాయమే చేస్తున్నారు.
2029లో విడివిడిగా పోటీ చేస్తే గెలిచే ఛాన్సులు ఉన్నాయా?
తెలియదు, చీలిపోయి అయినా చేయొచ్చు, కలిసి అయినా చేయొచ్చు. ఇప్పుడు కలిసి చేశారు, ఒక కూటమి ప్రభుత్వాన్ని ఏర్పరచుకున్నారు.
అదే
అలాగే రేపు విడిపోయి చేస్తారో మళ్ళీ కలిసి చేస్తారో తెలియదు,
అదే అంటే ఇప్పుడు విడివిడిగా చేస్తే గెలిచే ఛాన్సెస్ ఉన్నాయా?
తెలియదని చెబుతున్నాను కదా.
ఓకే. అంటే ఇప్పుడు
వీళ్ళు ఎలా పోటీ చేసిన
జగన్ ఇప్పుడు 175 175 మళ్ళీ గెలుస్తామంటున్నాడు, దాని మీద మీ అభిప్రాయం?
ఒకటి కూడా రాదు. 170 175 కాదు కదా, మొన్న 11 సీట్లు వచ్చినాయి, ఈసారి 11 కాదు కదా, ఒక్క సీటు కూడా రాదు.
అయ్యాక గ్యాప్ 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 రాదు
ఎందుకనంటే ప్రతి ఒక్కరిని బెదిరిస్తున్నాడు అతను. ఫస్ట్ అతను బెదిరిస్తున్నాడు.
చెప్పేసి
ఎలాగంటే గుడ్డలు ఊడేసి ఇస్తాం, ఏ రిటైర్డ్ అయినా పట్టుకొస్తాం, విదేశాల్లో ఉన్నా పట్టుకొస్తాం అని చెప్పేసి ప్రతి గవర్నమెంట్ ఎంప్లాయీని బెదిరిస్తున్నాడు. ఆ బెదిరింపులకి ఎవరేస్తారయ్యా ఆయనకు ఓటు?
గవర్నమెంట్ ఎంప్లాయీస్ ని పోలీసుల్ని తన్నించుకోవడానికి, నీ చేత గొడ్లు తీసి తన్నించుకోవడానికి, నన్ను నీ చేత విదేశాల నుంచి జుట్టు పట్టి ఇడిపించుకొని తెప్పించుకోవడానికా నిన్ను సీఎంగా ఎంచుకునేది? గవర్నమెంట్ ఎంప్లాయీస్ నే చేస్తా ఉంటే నువ్వు నా సాధారణ ప్రజల్ని ఎంత హింసిస్తావు? ఆ మాత్రం తెలియదా ప్రజలకి? ప్రజలంత పిచ్చోళ్ళ?
మీ ఒపీనియన్ ప్రకారం జగన్ అన్న గెలుస్తాడా ఎమ్మెల్యేగా?
ఏమో చెప్పలేము, రావచ్చు రాకపోవచ్చు, తెలీదు. ఇప్పుడు ఎన్ని ముద్దులు పెట్టినా, తలలు పట్టుకొని ఎన్ని ముద్దులు పెట్టినా, ఎన్ని ఏడుపులు ఏడిచినా, ఏం చేసినా తెలీదు, అదంతా తెలీదు, అదంతా తెలీదు అంతే.
అంటే చీమ చీమ
అవుతారా అవరా అనేది డిక్లేర్ అవ్వలేదు. ఈ ఎలక్షన్స్ ఇంకా 4 నెలలు ఉన్నాయి అన్నప్పుడు నేను చెప్తాను, అప్పుడు చెప్తా ఎవరు వస్తారు, ఆ రాష్ట్రంలో ఎవరు వస్తారు, ఈ రాష్ట్రంలో ఎవరు వస్తారు అనేది అప్పుడు చెప్తాను నేను. ఎలక్షన్ 4 నెలల బిఫోర్ అప్పటికి నేను కూడా ఎంక్వైరీ తీసి పెడతాను, ఎక్కడెక్కడ ఏమేమి వస్తాయి అనేది ఎంక్వైరీ తీసి అప్పుడు చెప్తాను నేను కూడా.
Okay right, thank you.
Thank you so much Sahasra madam.
14 నిమిషాలు అక్క, 15 నిమిషాల పాటు.
ఎవడ్రా వీడు అడ్డమైన చేస్తాడు?
వాళ్ళది.
పాపం గొంతు బాగా,
నువ్వు చదువుకున్నావా లేదా రా? ఏ ఊళ్ళో చదువుకున్నావురా? ఎవడ్రా నీకు ప్రిన్సిపల్ ఎవడ్రా? మాస్టర్ ఎవడ్రా?
అక్కడ నేను కాదు.
నువ్వురా అడిగింది, వాడిని ఎవడో చూపిస్తావేంటి?